హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే మన ఆంధ్ర స్టైల్ ఒక మంచి roti pachadi అయితే మీ అందరికీ చూపించబోతున్నానండి. మన ఆంధ్ర వైపు ఏ పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్లైనా కూడా ఈ pachadi లేకుండా మాత్రం అస్సలు వడ్డించరనమాట. అంత ఫేమస్ అండి మన ఆంధ్ర వైపు. మరి అదే దోసకాయ roti pachadi అండి. అసలు అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంకొక ముద్ద తిందామా అనిపించే అంత కమ్మగా ఉంటుందన్నమాట. మరి video నైతే ఎక్కడ స్కిప్ చేయకుండా video అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ దోసకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. మరి ఈ dosakaya pachadi కోసం నేనైతే ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందండి దోసకాయ. మనం ఎప్పుడు కూడా dosakaya pachadi చేయాలి అనుకుంటే మాత్రం గట్టిగా ఉండేది, అంటే పచ్చిగా ఉండే దోసకాయనే తీసుకోవాలన్నమాట. కొంచెం కూడా మెత్తగా ఉండకూడదండి. మెత్తగా ఉంటే pachadi అయితే tasty గా ఉండదు. మరి ఈ దోసకాయని మనము కట్ చేసి లోపలేమన్నా చేదుందేమో చెక్ చేసుకోవాలండి. కొన్ని దోసకాయలు అయితే చేదుగా ఉంటాయన్నమాట. అలా చేదుగా ఉంటే మాత్రం పడేయాల్సిందేనండి, వంటలోకి మాత్రం పనికిరావన్నమాట. ఈ దోసకాయకి పైన తొక్కంతా కూడా నీట్గా పీల్ చేసేసానండి. చూసారా, నీట్గా పై తొక్కంతా కూడా పీల్ చేసేసాను. ఒక్కొక్కసారి దోసకాయ చేదు లేకపోయినా లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మాత్రం చేదుగా ఉంటాయండి. అది కూడా చెక్ చేయండి ఒకసారి. నాకైతే ఈ గింజలు అయితే చేదుగా ఏం లేవు, అందువల్ల నేనైతే గింజలతో కలిపే ఇలాగ చిన్న పీసెస్గా కట్ చేసేసాను. ఒకవేళ మీరు లోపలుండే విత్తనాలు ఆ గింజలు లేకుండా చేసుకోవాలనుకున్నా ఇలాగా మీడియం సైజ్ పీసెస్ కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఒక కడాయినైతే స్టవ్ పైన పెట్టేసి ఇందులో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి ఒక వన్ స్పూన్ పల్లీలు వేసి వేపుతున్నానండి. ఈ పల్లీలు అయితే మనకు బాగా ఫ్రై అయిపోవాలి, అందువల్ల మంటని సిమ్లో పెట్టేసి లోపలంతా కూడా పల్లీలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. మరి ఇప్పుడు అదే ఆయిల్లో ఒక వన్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే చిటికెడు మెంతులండి. ఇది ఆప్షనల్ అనమాట. అయితే ఏ పచ్చడిలో అయినా మెంతులు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడండి, ఒక ఆరేడు మెంతులు వేసాను అంతేను. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. మీరు ఎంత కారం తింటారు, మీరు వేసే మిర్చి ఎంత కారం ఉన్నాయి కారం లేవు అన్నది ఒక్కసారి చెక్ చేసుకుని అయితే వేయండి. నేనైతే ఒక పదిహేను నుండి ఇరవై పచ్చిమిర్చి వరకు వేసాను అనమాట. అంటే మేము కొంచెం కారం ఎక్కువగా తింటాం కాబట్టి ఒక పదిహేను నుండి ఇరవై మిర్చీస్ వరకు అయితే పడతాయండి. ఈ మిరపకాయలు కూడా అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేయాలి. ఇందులోనే నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ దోసకాయ పచ్చడిలో కొంచెం లైట్గా కొత్తిమీర కూడా మిక్సీకి పట్టామంటే అబ్బా భలేగా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మిరపకాయల్ని మనం ఇంచి వేయాలండి, లేకపోతే అవి పేలుతాయి మిరపకాయలు. ఫైనల్గా ఒక వన్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీకు నువ్వులు నచ్చినట్లయితే మీరు పల్లీలే రెండు స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. నేను వన్ స్పూన్ పల్లీలు వేసి వన్ స్పూన్ తెల్ల నువ్వులు అయితే యాడ్ చేశాను అనమాట. అండ్ అలాగే ఒక ఐదారు తెల్లపాయలండి, వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పల్లీలు తీసుకున్నటువంటి ప్లేట్లోనే వీటిని కూడా వేసి చల్లారనిచ్చేద్దామండి. వీటిని పక్కన పెట్టేద్దాము. అదే కడాయిలో మరొక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఒక రెండు మీడియం సైజు టమాటాలని ఇలాగ చిన్న పీసెస్గా కట్ చేసి ఈ టమాటాలను అయితే బాగా మగ్గనివ్వాలండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టామంటే కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఒక టూ మినిట్స్కి చూసారా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టమాటాలు అయితే మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇందులో రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి. ఇదంతా ఒక్కసారి కలిపేసుకుని మనం చిన్న పీసెస్గా కట్ చేసి పక్కనుంచినటువంటి దోసకాయ ముక్కలనైతే ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. చాలామంది ఈ దోసకాయనైతే ఫ్రై చెయ్యరన్నమాట. పచ్చి దోసకాయ ముక్కల్ని రోట్లో వేసి దంచేస్తారండి. కానీ దోసకాయ ముక్కలు కొంచెం లైట్గా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఎక్కువ ఫ్రై చేయకూడదు అనమాట. లైట్గా ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుందండి దోసకాయ ముక్కలు. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో మనం పులుపుకి తగ్గట్టుగా చింతపండు యాడ్ చేయాలండి. చింతపండు అయితే ఎక్కువ పట్టదు, ఎందుకంటే దోసకాయ కొంచెం పుల్లగా ఉంటుంది అండ్ అలాగే మనం టమాటా కూడా యాడ్ చేసాం కదా, కాబట్టి కొంచెమే పడుతుందండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఒక్కసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనిచ్చేద్దామండి. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి అయితే ఇదంతా కూడా బాగా మగ్గిపోయి వాటర్ కూడా వచ్చేసింది కదా, సరిపోతుందండి. మరి దోసకాయ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఇంత మాత్రం సరిపోతుంది. మరి దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనిచ్చేద్దాము. మరి మసాలా దినుసులు మనం ఆల్రెడీ ఏపు పెట్టాం కదా, మిర్చి, పల్లీలు అవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాయండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసి వీలైనంత మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసేసేయాలన్నమాట. చూసారా నేను చూపిస్తున్న విధంగా. మరి వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, వాటర్ కొంచెమే పడుతుంది. అసలు వాటర్ వేయకుండా అయినా కానీ మనం మిక్సీ పట్టేయచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసినటువంటి టమాటా దోసకాయ ముక్కల్ని ఒక హాఫ్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మొత్తం అయితే వేయట్లేదు, సగం మాత్రమే యాడ్ చేస్తున్నాను అనమాట. మిగతా సగం అలాగే పక్కనుంచండి. దీన్ని కొంచెం కచ్చా పచ్చాగా అయితే మనం మిక్సీ పట్టాలండి dosakaya pachadi. అందరికీ రోలు అవైలబుల్ ఉండదు కాబట్టి నేను మిక్సీలో చూపిస్తున్నాను అనమాట. రోల్ ఉన్న వాళ్ళైతే ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లోనే రోట్లో వేసి దంచుకుంటే అసలు dosakaya pachadi భలేగా ఉంటుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఈ దోసకాయ పచ్చడిని సగం మాత్రము ఒక బౌల్లోకి తీసేస్తున్నానండి. మిగతా సగం dosakaya pachadi అందులోనే ఉంది. మనము ఫ్రై చేసుకున్నటువంటి రిమైండింగ్ హాఫ్ టమాటా అండ్ దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు దీన్ని కూడా ఈ యొక్క గిన్నెలో యాడ్ చేసేసి ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి మిక్సీని మనం ఒక్క పల్స్ రాని చాపేస్తే సరిపోతుందండి. మిక్సీ అయితే ఎక్కువ పట్టకూడదు అనమాట. మనకి దోసకాయ ముక్కలు, ఇప్పుడు మనం వేసినటువంటి ఆనియన్స్ కూడా చూసారా ఎలా వచ్చాయో. మనం చక్కగా రోట్లో దంచితే ఎలా వస్తుందో అలాగే వస్తుందన్నమాట. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుని ఇప్పుడు మనం ఈ పచ్చడికి తిరగమాత అయితే యాడ్ చేసేద్దాము. ఒక కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు వేసి ఇవన్నీ కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక రెండు మూడు తెల్లపాయలు అండ్ అలాగే ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. మీకు ఇంగువ ఫ్లేవర్ పడదు అంటే మీరు స్కిప్ చేసేయచ్చు, కానీ ఇంగువ వేస్తే పచ్చడి ఫ్లేవర్ వస్తుందండి. ఆహా, ఆ ఇంగువ పడిన వెంటనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ కింద ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చడిని ఇందులో యాడ్ చేసేసి అంతా ఒక్కసారి బాగా కలనెత్తేసి బౌల్లోకి తీసి సర్వ్ చేసేసుకోవడమే అంతే. అసలు ఎంత ఈజీ తెలుసా. మనం చక్కగా పెళ్ళిళ్ళలో పెట్టినప్పుడు ఎంత tasty గా ఉంటుందో ఈ dosakaya pachadi ఇంట్లో కూడా అంత tasty గా చేసుకోవచ్చు అనమాట. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా ఎందులోకైనా కూడా ఎంత కమ్మగా ఉంటుందోనండి ఈ dosakaya pachadi. మరి నేను ఒక్కసారి స్పూన్తో తీసి చూపిస్తున్నాను చూడ చూసారా. మనం ఇలాగే దంచుకోవాలన్నమాట. రోలు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే రోట్లో దంచుకుంటే ఇలాగే వస్తుంది పర్ఫెక్ట్గా. ఇంతేనండి. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందనే నేనైతే అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.